హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మస్తున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ పెట్టండి. ఈరోజు ఎందుకు ఇంత హ్యాపీగా ఉన్నాను అంటే జంబోలు వచ్చాయి. జంబోలు వస్తే ఇంకెలా ఉంటాయి అనుకుంటున్నారు? నా కులుకే కులుకు. <laughs> ఇవయ్యా, నువ్వు ఇయటం ఎందుకు? నేను మొయ్యలేనా ఏంటి పెద్ద?
వెయిటింగ్, జంబో వస్తాయి జంబో వస్తాయి అంటే.
తీసుకో తీసుకో.
చించేసి మొత్తం చించేస్తుంది.
చించేసుకుంటుంది, తీసుకుంటుంది, తినేస్తుంది.
పట్టుకొని
ఏమందవు అసలు.
నాది ఇంకా పెద్దది,
మీదా గోల్డెన్ పప్పీయేనా? బ్రీడ్ వేరా?
నాది తెలియదు, నాది ల్యాబ్ ల్యాబ్ పెద్దది పెద్దది.
ఆహాహా ఆహా,
ఏ యాడికి యాడికి బయటికి యాడికి లోపలికి వెళ్ళు. పడతా పడతా.
పంపించింది దాన్ని.
తీసుకెళ్ళండి లేండి.
దాన్ని 66 రూపాయలు తిప్పేదాకా ఊరుకుని లేదు ఇక. అది చిందిస్తా ఉంది నీకు.
స్వామి హెల్ప్ చేశారు.
అదే
అది అవే ఇంపార్టెంట్ మాకు, ఇంకా ఏమొద్దు, జంబోలే ఇంపార్టెంట్. చాలా ఇష్టం వీడికి ఇవంటే.
ఎందుకనే అసలు నాది ఒకటే తెచ్చింది.
అవును, అంటే ఇవి వద్దా శాండి బాబు? శాండి బాబు అది వద్దా నీకు? అమ్మో చిట్టి తల్లి, అమ్మమ్మ ఓ చిట్టి తల్లి. ఏమేమి వచ్చినాయి నానా నీవి? ఏమేమి వచ్చినాయి? ఏం మాస్టరు, ఏంది అటు చూస్తున్నావు?
ఒకళ్ళంటే
ఫ్రెండ్స్, నాకు జంబోలు అంటే ఎంత ఇష్టం అంటే అసలు చికెన్ అయినా మటన్ అయినా ఎగ్ అయినా ఏదైనా జంబో తర్వాతే. నా ఫేవరెట్ జంబో. నిద్రపోతున్న జంబో అంటే చాలు వెంటనే లెగుస్తాను, తెలుసా మీకు?
లేదులే,
ఇదే.
నేను ఎందుకు వస్తాను నీ దగ్గరకు? నాకేం పని లేదా? నేను రాను రా, రానమ్మా, ఊరకట్టు కూర్చుంటాడు.
వామ్మో, నువ్వు తేడా కరిచేటట్టు.
ఈ దొంగది వస్తుంది. అమ్మో, నా ప్యాకెట్ సేఫ్గా ఉంచుకోవాలి. ఈ కూడా తింటది, బాగానికి వచ్చింది. చిన్నగా జరుగుతూ జరుగుతూ వస్తుంది. ఆ మాత్రం జ్ఞానం లేదా? నాకు మండుద్ది ఇలాంటి పనులు చేస్తే.
రండి బాబు, నీ మమ్మీ I love you కదా.
సోది గోల. అదిగో చూడండి వచ్చేసింది పెద్ద. ఇవి కూడా తింటానంటది, నాయి కూడా తింటది. దొంగ మొఖంది.
శాండి బాబు గుడ్ బాయ్, ఏం చేయలేవు.
కూర్చో కూర్చోండి. అయ్యా,
సరేలే, ఇంకోటి తెచ్చుకుంటాలే నేను.
అది తీసుకో పెద్ద.
ఇంకోటి ఉందా మాస్టర్? నాకు ఉంది. అమ్మయ్యా, ఓకే.
రో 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 రో. ఏ, అది కూడా నీదేనా?
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది శాండీ బాబు ఈ నెల కోపం వచ్చినప్పుడల్లా తింటాడు బెదిరించుకొని.
అయ్యో. ఏ జంబా బన్, ఏ జంబా జంబా బన్ అడుగుతాను కొంచెం. ఒరే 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 ఒరే, తింటుంది రో. నువ్వు తిను ఆ జంబా ప్యాకెట్.
మీరు నువ్వు తిను, నాది నేను తింటా.
అబ్బాబ్బాబ్బా, ఇదేం టార్చర్ రా నాయన. బయటికన్నా పోయి ప్రశాంతంగా తినొద్దాం. అరే మళ్ళీ నా ప్యాకెట్ తెత్తది ఈ దొంగదాంతో సావుకొచ్చిందమ్మా. నా ప్రాణానికి సుఖం లేదు, ప్యాకెట్ వచ్చిన ఆనందం లేదు. ఛీ, ఈ ప్యాకెట్ తీసుకుంటే ఈ ప్యాకెట్, ఈ ప్యాకెట్ తీసుకుంటే ఈ ప్యాకెట్, ఎన్ని భరించాలి నేను ఈ రాక్షసితోటి.
శాండీ కిస్సీరా ప్లీజ్ రా, జొజ్జు ప్లీజ్ కిస్సీరా.
నోరు మూసుకొని అమ్మ కిస్సు బుస్సు అని అట్లాంటి ఏమి ఇవ్వర్లే, తొక్కలోదొకటి. నువ్వు నీ మాటల పీకు పారు దొబ్బుతాను. ఈ ముందు నువ్వు. నేను పెట్టను, నువ్వు స్నానం చేయలేదు, జిడ్డు వాసన వస్తుంది, నేను పెట్టను. మూసుకొని నా జంబో నాకు ఇచ్చే. ఎలా నా జంబో ఈ ముందు వెనక దాచి పెట్టుకుంటావు, పెద్ద దొంగదానివి నువ్వు, ఇచ్చేయి.
గుడ్ బాయ్. ఎవరు అడిగారు? షిట్లోనే ఉన్నాను,
ఏ, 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 శాండీ కొంచెం పెట్టవా నాకు? అరే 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 అరే.
భలే ఇష్టం
ఒరే డాడీ, ఏమే మమ్మీ దానా, మీ ఇద్దరు ఎవరో నాకు తెలియదు. కాసేపటి వరకు నన్ను డిస్టర్బ్ చేస్తే ఒక్కొక్కరికి ఒళ్ళు పగిలిపోద్ది.
నాకు. అది కూడా చూపి ఫ్రెండ్స్. ఒరేయ్ శాండీ బాబు, చిన్నగా నేను నీ ఆత్రం గోలా, నువ్వు నీ ఆత్రం.
గబగబా తినకపోతే నువ్వొచ్చి ఎప్పుడు లాక్కుంటావో అది నా భయం. రానే వచ్చి నువ్వు దెయ్యం అలా.
ఫ్రెండ్స్, మీరు ఏంటి వాడిని సైలెంట్గా ఉండనీయకుండా మీరు ఊరిక విసిగిస్తారు అది ఇది అని పెట్టొద్దు. ఆ కొంచెం సేపే వాడితో మేము ఆడుకుంటాం. తర్వాత ఒకటే నిద్ర, ఎక్కువ నిద్రపోతాడు వాడు, ఎందుకో తెలియదు కానీ ఓన్లీ చూస్తారు అంటే వాడికి ఆనందం. అవి వచ్చినప్పుడు వాడి బిహేవియర్లో పూర్తిగా మారిపోద్ది. ఓకే, మరి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.